మాట మాట అంటే మంచి మాటలు మాట్లాడండి, ఒకరిని తిట్టకండి, మంచిగా ఉండండి, ఇలాంటివే చెబుతాను అనుకుంటున్నారేమో కదా. అవి మీకు కూడా తెలుసు కదా. మరి ఏం చెప్పాలనుకుంటున్నాను మాట గురించి అంటే, స్పష్టంగా మాట్లాడండి. ఏం మాట్లాడుతున్నామో అది ప్రతి అక్షరము ఎదుటి మనిషికి అర్థమయ్యేలాగా మాట్లాడాలి. మనం మాట్లాడింది ముందుగా మనకు అర్థం కావాలి. మనకు అర్థం కాకుండానే మాట్లాడతామా అని అంటాం కదా, తప్పకుండా. కానీ అలాగే మాట్లాడుతూ ఉంటాం కొన్నిసార్లు. ఏం చెప్పినా ఇప్పుడు ఇంకోసారి చెప్పు అంటే, అయ్యో ఊరికే అన్నాను కదా, ఇలా అనకుండా ఉండాల్సింది అనిపిస్తుంది కదా, అదన్నమాట. మనకు అర్థం కావాలి అంటే ఆలోచించి మాట్లాడాలి. మనకు తెలుసు కదా, మాటలు అక్షరాల వలననే మంత్రాలు, శ్లోకాలు ఇవన్నీ కూడా రాసినారన్నమాట. వాటితో మనం భగవంతుడినే ప్రసన్నం చేసుకుంటున్నాం కదా. అంతటి బలవత్తరమైనవి మాటలు. మరి అటువంటి మాటలను మనం జాగ్రత్తగా మాట్లాడాలి కదా. మాటలతో, మంత్రాలతో భగవంతుడిని ప్రసన్నం చేసుకున్నప్పుడు ఎదుటి మనిషిని చేసుకోలేమా? ఎందుకు శత్రువులుగా చేసుకోవాలి చెప్పండి? ఎందుకంటే మంత్రాలు మహర్షులు రాసినవి, వాటిని కూడా మనం సక్రమంగా చదువుతున్నామా? మాటలు నువ్వు మాట్లాడేది, నువ్వు మాట్లాడే మాటలు, నీ శ్వాసతో మాట్లాడే మాటలు, నీ మెదడులో ఆలోచించి నువ్వు మాట్లాడే మాటలు, మాటలన్నీ నీకే సంబంధం. అక్షర స్వరూపము భగవంతుడిచ్చిన మాటలైనా కూడా నువ్వు మాట్లాడే మాటలన్నీ నీకు సొంతమైనవే.
Recording stopped.
వాటి బాధ్యత కూడా అంతా నీదే. మాటలు నేర్చినప్పటి నుండి మాట్లాడుతున్నాము, ఇంకా ఏం నువ్వు చెప్పేది అనుకోవచ్చు కదా. ఆ మాటల వల్లనే ఎన్ని పోట్లాటలు అయ్యాయో ఒక్కసారి గుర్తు చేసుకోండి. వాళ్ళతో మాట్లాడాలంటే భయం, వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి అని అనిపించుకునేలాగా ఉండకూడదు. ఏది నేర్చుకోవాలన్నా ఏ వయసులో అయినా నేర్చుకోవచ్చు, ఎవరి దగ్గరైనా నేర్చుకోవచ్చు. మనం ఎలా అలవాటు చేసుకుంటే అలా మనకు అలవాటు అయిపోతుందన్నమాట. అలవాటు చేసుకునే వరకే మనకు కష్టము అనిపిస్తుంది. కొన్నిసార్లు మనం మాట్లాడకపోయినా కూడా పని జరిగిపోతుంది. ఒక కంటి చూపుతో కానీ, ఒక్కసారి తల ఆడించడంలో కానీ పని జరిగిపోతుంది. మరి మన మాటలు మనము సేవ్ చేసుకోవచ్చు కదా. ఇంకొక రకంగా కూడా మన మాటలను సేవ్ చేసుకోవచ్చు. ఎలా అంటే, మనం ఏమైనా చెప్పినప్పుడు మళ్ళీ చెప్పు అనిపించుకోకుండా ఒక్కసారి స్పష్టంగా, నెమ్మదిగా, నిదానంగా అర్థమయ్యేలాగా ప్రతి అక్షరము మనము మాట్లాడగలిగితే ఒక్కసారికి అర్థమైపోతుంది. మాట్లాడిన ప్రతిసారి కూడా మనము ఒక్కసారి మాట్లాడే ముందు ఆలోచించాలి. ఏం మాట్లాడుతున్నాను, ఇది మాట్లాడడం అవసరమా కాదా, ఎలా మాట్లాడాలి, ఎదుటి మనిషికి కోపం కలిగించకుండా. అంటే వెక్కిరిస్తూ కూడా మాట్లాడకూడదు, మనిషిని బాధ పెట్టకూడదు కదా. వారానికి ఒక్కరోజు మౌనము పాటించి కూడా సేవ్ చేసుకోవచ్చు. మాటలు ఎందుకు సేవ్ చేసుకోవాలి చేసుకోవాలి ఫ్రీగా వస్తున్నాయి కదా మనకి అనుకుంటున్నామా? కాదండోయ్, చాలా కాస్ట్లీ. మాటల వల్లనే పరిచయాలు, స్నేహాలు, శత్రువులు, బంధువులు, మనము కావాలనుకునేవాళ్ళు, వద్దు అనుకునేవాళ్ళు అన్నీ కూడా మాటల వల్లనే కదా. మాట్లాడాలి అంటే ఏం కష్టపడుతున్నాం మనము? మన శ్వాసను ఖర్చు చేస్తున్నాం. భగవంతుడిచ్చిన శ్వాసని ఖర్చు చేస్తున్నాం. ఈ ఖర్చు చేయకుండా సేవ్ చేసుకుంటే ఏమవుతుంది అంటే మన ఆయుష్ పెరుగుతుంది. మంచిగా మాట్లాడుతుంది ఏం జరుగుతుంది అంటే మిత్రులు పెరుగుతారు, మనకు ఆదుకునేవారు దొరుకుతారు, మనల్ని తలుచుకునేవారు దొరుకుతారు, మనకు గౌరవం పెరుగుతుంది. మరి మంచిగా మాట్లాడకపోతే ఏం జరుగుతుంది అంటే మీకు తెలిసిపోయింది, అన్నీ ఆపోజిట్ జరుగుతాయన్నమాట. అలవాటు వలన మనం ఎన్నో పనులు ఈజీగా మనకు తెలియకుండానే టకటకా చేసుకుంటూ వెళ్ళిపోతాం కదా. అలాగే ఈ మాటలు మాట్లాడే పద్ధతిని కూడా కొద్ది కాలం అలవాటు చేసుకుంటే తప్పకుండా వస్తుంది. మాటలతో మహిని అంటే ప్రపంచాన్నంతా గెలిచేయచ్చు అన్నమాట. శునకము అంటే కుక్క, దాని ఆయుష్ ఎంతో తెలుసా మీకు? చాలా తక్కువ ఉంటుంది. మనిషిలాగా డెబ్బై అరవై సంవత్సరములు అది బతుకదన్నమాట. ఎందుకని? భగవంతుడు దానికి శ్వాస తీసుకునే పద్ధతిని వేరుగా ఇచ్చాడన్నమాట. కంటిన్యూగా శ్వాసను తీస్తూనే ఉంటుంది. అందుకని ఆయుష్ ఎక్కువ ఉండదు. మన ఆయుష్ మనకి ఇన్ని సంవత్సరాలు అని అనుకుంటాం కదా మనము. కాదండి, మన ఆయుష్ను లెక్క కట్టేది మన శ్వాసల వలన, మన బ్రీతింగ్ వలన. అందుకనే దాన్ని సేవ్ చేసుకోవాలి. మరి ఎలా సేవ్ చేసుకోవాలి మీకు తెలుసా? ధ్యానము వలన కూడా మన శ్వాస సేవ్ అవుతుంది. నెమ్మది నెమ్మదిగా శ్వాసను పీలుస్తూ వదులుతూ అది పీల్చే వేగము, తీసుకునే వేగము, వదిలే వేగము తగ్గిపోతాయన్నమాట.
అలా తగ్గిపోయి తగ్గిపోయి శరీరం మీద స్పృహ లేని స్థితిలో మహర్షులు ఎందరో ధ్యానంలో నిమగ్నమై ఉండేవారు. మరి మనకు అన్నీ కావాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం చేసుకోవాలి కదా. చనిపోయేంత వరకు ఆయుష్ ఎంతన్నా ఉండని పర్వాలేదు, కానీ ఆనందంగా ఉండాలి కదా. ఆ ఆనందాన్ని కూడా ఈ ధ్యానము అనేది ఇస్తుందన్నమాట. మరి జాగ్రత్త అండోయ్, మీ మాటలను మీరు దాచుకోండి జాగ్రత్తగా.
మాటే మంత్రము. మాట మంత్రం అన్నారు. ఎందుకు? మాట అక్షరాలే, మంత్రము అక్షరాలే కదా. కానీ వాటిని పొందికగా వాడడం వలన మంత్రము ఫలితాన్ని ఇచ్చేలాగా మాటలను పొందుపరిచారు. అందువలన మాటలే మంత్రాలైనాయి. మంత్రాల లాంటి మాటలు మనం మాట్లాడగలిగితే మనుషులను మంత్రముగ్ధులను చేయలేమా? ఎంత పరుషంగా మాట్లాడినా, పౌరుషంగా మాట్లాడినా, కోపంగా మాట్లాడినా నువ్వు ఎవ్వరినీ మార్చలేవు. అంత మాత్రాన అంత కోపతాపాలతో మాట్లాడి నువ్వు సాధించేదేమిటి? నీ మనశ్శాంతి పోవడం తప్ప.
నీకంటూ నువ్వు ఒక ప్రత్యేకతను సంపాదించుకో. నీకు ఓపిక ఉన్నంత వరకు నీ స్థాయిని మించి మాట్లాడకు. ఓపిక పోయింది అంటే అసలు మాట్లాడకు. అంతేకాని వాయిస్ని మార్చి పెంచి హింసించి మాట్లాడే అవసరం అస్సలు లేదు. ప్రతి ఒక్కరికి మనము కనపడలేము. మన ఇంట్లో కూడా అందరికీ అన్ని వేళలా కనిపించము. మరి బయటి వ్యక్తులు ఎన్నిసార్లు మనం చూస్తాం వాళ్ళని, కానీ మన రూపము తర్వాత మన మాట వారి జీవితాంతము గుర్తుంచుకుంటారు. విషయము అనేది ఎంత మంచిదైనా కూడా కోపంగా చెబితే ఎవరు వినరు కదా. అందుకే సామెత ఉంది, ప్రేమతో పరమాన్నం కూడా తినిపించవచ్చు, విషాన్ని కూడా తినిపించవచ్చు. కోపంతో అమృతాన్ని కూడా తినిపించలేము. మనం ఒక మాటని, వాళ్ళు ఒక మాటని, మన మనసు పాడై మనం బాధపడి మనం పది మందికి చెప్పి ఇవన్నీ అవసరమా చెప్పండి? మంత్రాలలో ఒక చుక్క, ఒక ఒత్తు, ఒక దీర్ఘము, ఒక గుడి, ఒక విసర్గ, ఇలా ప్రతిదీ కూడా అర్థం ఉంటుంది.
మా అక్షరాలే కాదు, గుర్తులు కూడా అర్థాలు ఉంటాయి. ఏ కొంచెం రాయడంలో పలకడంలో మార్పు ఉన్నా అది మంత్రము మొత్తము కూడా వ్యర్థమైపోతుంది. అంత విలువైన అక్షరాలతో కూడిన మన మాటలను కూడా మనము కూడా అంత జాగ్రత్తగా వాడుకుందామా మరి? అభ్యాసము కూసు విద్య అంటారు కదా, అంటే అలవాటు చేసుకుంటే చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు. మనం ఎన్నోసార్లు చెబుతూ ఉంటాం, అదెంత పని, ఏం కష్టం ఉంది, పిల్లలు కూడా చేస్తారు అని. అలా అభ్యాసం చేసుకుంటే మనము కూడా పిల్లలు మాట్లాడినంత, పిల్లలు పని చేసినంత సులభంగా మంచిగా మాట్లాడగలము. నాలుగు మాటలు తక్కువ మాట్లాడినా కూడా మంచిగా మాట్లాడదాం. నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నారు కదా, ఎంత అర్థం ఉంది చూడండి. ఒకరికి బాధ పెట్టకుండా, వాళ్ళకు బాధ పెట్టి మనం బాధపడకుండా సంతోషంగా బ్రతకడం నేర్చుకోవాలి. మాట్లాడకుండా మౌనంగా ఉన్నవాడి దగ్గర ఊరంతా పోట్లాటకు వచ్చినా ఏమీ చేయలేరు అంటారు. అంత బలమైనది మాట. నోటితో మాట్లాడి నొసటితో వెక్కరిస్తుంది అంటారు కదా, అలా మాట్లాడకూడదు. మన హావభావాలు మంత్రాలలో ఒత్తులు గుర్తులు లాగా అన్నమాట, వాటిని కూడా చక్కగా ఉపయోగించాలి. మా మాట మా ఇష్టం, ఎలాగో మాట్లాడుతున్నాం అలాగే బతికేస్తాం అంటే ఎవరు ఏమి చేయలేరు కదండి. మారి చూడండి, ఫలితం మీకే తెలుస్తుంది. విన్నందుకు అందరికీ ధన్యవాదములు.